ఏం నూనె కొట్టారన్నా చేనుకి? ఇది అగ్రో హోమికా,
అగ్ర ఓమిక
అగ్ర ఓం
అగ్రో హోమికా.
అగ్ర ఓమిక
ఇదేనా కే కేవా కంపెనీది అగ్రో బూస్టర్,
ఏవో కంపెనీ బూస్టర్
బూస్టర్. ఇది అగ్రో కంపెనీది మాన్వర్, మాన్వర్.
మ్యాన్వారు అగ్ర కంపెనీ మ్యాన్వారు బందనామని ఇచ్చాడా.
వందనమన్న ఇచ్చాడా
ఇడుపునూరు
మీ పేరన్నా?
గోరెప్ప
గోరెప్ప. ఎవరన్నా?
ఇడుపునూరు అన్న
ఇడుపూరు, తాలూకు, జిల్లా రాయచూరు, కర్ణాటక మీది.
రైట్ రైట్ కర్ణాటక
ఎన్నొద్దులన్నా కొట్టి చేనుకి?
ఐదొద్దురా ఆయన
ఐదు వద్దులా? ఎట్లన్నా చేను ఎట్లున్నది?
శనేం బాగుండదు
బాగా వచ్చిందనా?
బాగా వచ్చేది ఇంకేమే పర్లేదు. మొత్తం మరి మా తమ్ముడు ఇంకా కొట్టలేడు అది నూనె
అది అక్కడ కొట్లాడానా?
సుమారు ఉండదు, సుమారు ఉండదు.
సుమారు ఉండదమ్మా. ఇది కొట్టినాక బాగా వచ్చేసి పర్లేదు అన్న, పర్లేదు పర్లేదు
పర్లేదు కదా ఇది ఈ నూనెలు కొడితే? అది అంత అప్పుడు ఎంతో ఇంత దెబ్బ లేకుండే
లేకుండా లేకుండా లేకుండా
లేకుండా
బాగా వచ్చేది, మెత్తగా పెరిగేది.
బాగా వచ్చింది. మెత్త పెరిగేది.
అందరు రైతులు ఇదే కొట్టచ్చానా?
కొట్టొచ్చు కొట్టొచ్చు.
ముందే కొట్టచ్చు.
అది మీ తమ్ముని చూపిస్తారు అన్న యాది చేను అది?
ఇవి పక్క
ఉండన్న, ఇడే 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 నిలబడదాం. ఇది ఇది యాదన్నా కొట్టలేందా?
కొట్టలేంది ఇది కొట్టలేంది.
ఇది కొట్టలేంది ఈ చేను. ఇది మన కంపెనీ కొట్టలేని దానికే ఇట్లున్నది.
ఇంట్లో ఉండదు.
ఇంటుండదు
ఇది కొట్టిన దానికి ఇట్లా వచ్చేది.
కొట్టినాక
ఇది ఇది
అట్లుండదు.
అట్లుండదు.
కొట్టొచ్చింది, ఇది కొట్టింది ఇది.
కొట్టింది అన్న
ఆహా. ఇది ఎవరిదన్నది?
మా తమ్ముంది హనుమంతు.
మీ అతని పేరు హనుమంతు.
హనుమాన్
ఇది కొట్టలేంది మొత్తం. సర్లే అంట, బాగా వచ్చింది కదనా?
బాగా వచ్చింది అన్న, పర్లేదు.
ఇది రైతులు చెప్తున్నారన్నా, ఇది కొట్టింది చేను, ఇది కొట్టలేని చేను. ఇది కొట్టలేని దానికే బాగలేదు, ఇది కొట్టిన దానికి ఇది ఇది బాగొచ్చేది, ఈ చేను బాగొచ్చేది.
సుమారు ఉండదు. పక్కన పక్కన ఒకటే చేనంతా ఒకటే మరి ఒకటే
ఒకటి చేను అంతా ఒకటే, ఇద్దరు అన్నదమ్ములు ఒకే పక్కన.
అన్నం
ఒకే పక్కన పక్కనే ఇంకా ఒకటే భూమే,
అవులే అవులే, రైట్ రైట్ రైట్.
ఏం సేమ
ఏం సుమారు భూమి అనేది ఏం లేదు.
సుమారు లేదు, బాగున్నది. ఎంత నీట్గా వచ్చేదప్ప.
మెత్త వచ్చేది.
అవు అవు అవు
మెత్త వచ్చేదనే కదా,
అన్నోటి జిగి లేదు.
అవు అవు జిగి పోయలేదు
జిగోటే పని చేసేదనంట.
జిగి పెద్ద చెట్లు ఉండదు ఎలా
అది.
ఏం చేయాలో కాదు.
జిగికి అది సపరేట్ ఇస్తానన్నా.
అవు జిగిపోతే ఎట్లా కావాలి పని. అదే సుడి ముదురుకుంటుందనా, ఆ జడ్డు ఉండరు దానికి,
అవు అవు అవు,
పైనకి దాన్ని చెబుతుంది
దానిచ్చే కదా అది.
అది ఒక్కటే ఉండదు, ఇంకేం మాట్లాడనీకి లేదు, ఇంకా ఏం పురుగు లేదు, ఏం లేదు.
అదొక్కటి ఏం క్లియర్ ఉండదు చెట్టు మాత్రం. ఏమేం లేదు దీనికి, ఏం పెట్టలేను.
అవు అవు,
ఐదు మాటలు భాష మమ్మ దీన్ని ఇంటికా ఐదు మాటలు ఇంటి ఎదురు కదా కనపడదు అనమాట.
ఐదు మాటలు కనపడవు.
ఇంటి ఎదురు కనపడదు.
ఈడిసాను కదా మరి అందరు మరి మలక మన ఎట్లా పడింది చూడు, పుట్లు ఫుట్లు అందు చూడు మలక.
అవు,
బాడిగ పెట్టాలంటే ఐదు మాట్లాడి ఊకాని.
ఏడు సంతలు ముందర పడకు.
ముందర పడకలే, ముందర పడకలే.
ముందరు పడక ముందుకండి పడతారు. రెండు మాట పలుపు.